హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు లోకేష్ గారు నిన్న ఒక ట్వీట్ చేశారు, ఇది మా పోలీస్ అధికారులు తప్పు చేశారు, మమ్మల్ని క్షమించండి కామ్రేడ్స్ అని చెప్పి. ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మొన్న మడకశిర వెళ్ళారు నిన్న పెన్షన్లు పంపిణీ చేయడానికి.
అవునండి.
ఆ టైంలో మరి దేనికో కానీ పోలీస్ అధికారులు సిపిఎం లీడర్స్ని హౌస్ అరెస్టులు చేశారు. కారణం తెలీదు. ప్రభుత్వం కూడా ఎటువంటి ఆర్డర్స్ ఇవ్వలేదు వాళ్ళకి హౌస్ అరెస్టులు చేయాలని కానీ ప్రొటెస్ట్ చేసే వాళ్ళని ఇబ్బందులు పెట్టాలని కానీ చెప్పలేదు. అసలు అక్కడ ప్రొటెస్ట్ చేయటానికి కూడా అవకాశమే లేదు, అక్కడ ఏమీ తప్పు ఏం జరగలేదు. సో దాని గురించి పోలీసులు చేస్తున్న తప్పులకి లోకేష్ గారు సారీ చెప్పడం జరిగింది. కామ్రేడ్స్ అంటే సిపిఎం లీడర్స్ని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. సో దీని మీద మీరు లోకేష్ గారు మనస్తత్వం మీద, ఆయన యాటిట్యూడ్ మీద, ఆయన గ్రేట్నెస్ మీద ఎటువంటి స్పందన తెలియజేస్తారు?
తాతకు తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడు లోకేష్ అని ఈరోజు ఈ విషయం ద్వారా మరొకసారి ప్రూవ్ అయిందండి. ఎందుకని చెప్తున్నానంటే, ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు అన్నారు, కమ్యూనిస్టులు కూడా దేశభక్తులే కదా బ్రదర్ అని చెప్పి ఈ విధంగా అన్నాడు.
అవును అవును,
ఆ విధంగా కలుపుకొని వెళ్ళాడు. అంటే ఈరోజు లోకేష్ గారు క్షమించండి కామ్రేడ్స్ అని అంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు అన్న మాట గుర్తొస్తూ ఉంది.
ఎస్, అవును,
ఎందుకంటే కమ్యూనిస్టులు కూడా దేశంలో భాగమే కదా, వాళ్ళు కూడా దేశభక్తులే కదా, వాళ్ళు కూడా నిజమైన దేశభక్తులు కదా అని కమ్యూనిస్టులను కూడా కలుపుకొని ఆ రోజు తన పరిపాలన చాకచక్యంతో అందరినీ మెప్పించాడు ఎన్టీ రామారావు గారు.
ఎస్, అవును
ఆ విధంగా ఈరోజు లోకేష్ గారు కూడా అది తాతకు తగ్గ మనవళ్లాగా ఈరోజు కమ్యూనిస్టులని కూడా కలుపుకొని వెళ్ళాడు. కమ్యూనిస్టులు ఎక్కడైనా కానీ సమాజంలో ఏమన్నా ఎక్కడైనా ఎవరు తప్పు చేసినా ఎత్తి చూపిస్తారు. ఆ ఎత్తి చూపించడం అనేది ఏంటంటే ప్రభుత్వానికి చాలా మేలు చేసిన పని అవుతుంది. ఎందుకంటే వాళ్ళ ఒక విధంగా ప్రభుత్వానికి సహాయం చేస్తున్నారు.
అవును
ఇక్కడ సమస్యలు ఉన్నాయని చెప్తే ప్రభుత్వం వాటిని సాల్వ్ చేస్తుంది. ఆ విధంగా ఉండాలి కమ్యూనిస్టులు ప్రభుత్వం మధ్య భావన ఈ విధంగా ఉండాలి. వాళ్ళ ఒక రాజకీయ పార్టీగానే కాకుండా విప్లవాత్మకమైన మార్పుల్లో వాళ్ళ సందేశాలు ఇస్తారని చెప్పి లోకేష్ గారు గ్రహించారు. మీరు ఒకటి చూస్తే లోకేష్ గారి యువగళం పాదయాత్రలో కుప్పం కాడ మొదలైన పాదయాత్ర విజయనగరం దగ్గర ఉండే వరకు మధ్య ప్రతి ఒక్క నియోజకవర్గంలో అనేక రాజకీయ పార్టీ నాయకులతో, ఈ కమ్యూనిస్టులతో కావచ్చు, స్టూడెంట్ విభాగాలతో కావచ్చు, సేవా సంఘాలతో కావచ్చు, అందరితో మీట్ అయ్యేవాడు. అప్పుడు వాళ్ళందరినీ దగ్గర నుంచి చూశాడు, వాళ్ళ ఆలోచనలు పంచుకున్నాడు.
అవును
ఎందుకంటే గత ప్రభుత్వం ఏం చేసేది, ఎవరినైనా వాళ్ళు ఏం చేసినా లేకపోయినా వేరే పార్టీ అయితే చాలా హౌస్ అరెస్టులు ఈ విధంగా వేధించేవాళ్ళు. ఆ విధంగా అవన్నీ చూసి లోకేష్ గారు రాటుదేలాడు. మనం అందరినీ కలుపుకొని పోతేనే కదా ప్రజలకు మంచి చేయగలుగుతామనే ఆలోచన ఉంది లోకేష్ గారికి.
అవును అవును,
ఆ ఆలోచనతో లోకేష్ గారు ముందుకెళ్తూ ఉన్నారు. ఈ రోజు ఏంటంటే పోలీసులు వాళ్ళు ఏంటంటే అలవాటు అయిపోయింది. 5 ఏళ్ళు ఒక రాక్షసుడి పరిపాలన, యథా రాజా తథా ప్రజ అంటారు. ఒక రాక్షసుడు ఏం చేశాడు అప్పుడు, జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుడు ఈ విధంగా ఎక్కడికి వెళ్తే అక్కడ వీళ్ళు ఏమనుకున్నారు, అలవాట్లో పొరపాటుగా చేసేశారు. అది లోకేష్ గారు తెలుసుకొని పోలీసులు మందలించడమే కాకుండా తానే స్వయంగా చెప్పాడు.
ఎస్,
అంటే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలంటారు కదా, ఆ విధంగా తాను తగ్గి ఒక విద్యాశాఖ మంత్రి తాను చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరో ఒకరితో ఒక నోట్ పంపించచ్చు, కానీ తానే స్వయంగా క్షమించండి కామ్రేడ్స్, ఇది తప్పు అయిపోయింది, ఇంకొకసారి జరగదు, ఏమన్నా తప్పులు ఉంటే నన్ను క్షమించండి, నన్ను నేను చెప్తూ ఉన్నాను మీ అందరికీ, మీ బాధపడి ఉంటారు, క్షమించండి అని చెప్పాడు. అంటే ఎంత మంచి గుణమో చూడండి. అంటే రాజకీయ నాయకుడికి గుణం ముఖ్యం అంటారు. ఎందుకంటే ప్రజలకు మంచి చేయాలి, ఎవరన్నా ఏదైనా విమర్శ చేసిన దాన్ని తీసుకుని దాని నుంచి రాటుదేలాలి.
అవును
ఆ విధంగా రాటుదేలిన నాయకుడు లోకేష్. ఇప్పుడు మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారికి కూడా కమ్యూనిస్టులతో ఎంతో దగ్గర సంబంధాలు ఉన్నాయి.
అవును
ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీ, అదేవిధంగా కమ్యూనిస్టులు అనేక ఉద్యమాలు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు, నేను గత 2 రోజులుగా చూశానండి, ఈ మధ్య సిపిఐ నారాయణ గారు వస్తే వాళ్ళతో కూర్చొని ఎంతో ఉల్లాసంగా మాట్లాడి వాళ్ళపైన పెట్టిన అక్రమ కేసులన్నీ ఎత్తేస్తాం, మాది బాధ్యత అని చెప్పి చెప్పడం.
మాట్లాడారు. ఎస్.
అంతకుముందు సిపిఎం నేతలు వస్తే ఆ సిపిఎం నేతలను కూడా కలుపుకొని, అంటే కమ్యూనిస్టులతో ఏ విధంగా వేరే పార్టీలైనా కానీ వాళ్ళని ఎంత గౌరవిస్తున్నాడు చూడండి చంద్రబాబు నాయుడు గారు.
అవును
వాళ్ళని గౌరవించి వాళ్ళతో పాటు మాట్లాడుతూ గౌరవంగా వాళ్ళు దాన్ని పంచుకుంటూ ఉన్నాడు. అంటే అది ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం. అదే కోవలో లోకేష్ గారు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు ఏ విధంగా అయితే కమ్యూనిస్టులను గౌరవిస్తూ వాళ్ళు ఇది ఎత్తి చూపించిన ప్రతి ఒక్క సమస్యకి ఏ విధంగా అయితే పరిష్కారం చూపేవాళ్ళు, ఈరోజు లోకేష్ గారు కూడా అదే చూపిస్తూ ఉన్నారు. మన వాళ్ళని మనం అరెస్ట్ చేసుకోవడం ఏంటి అనే విధంగా ఈరోజు లోకేష్ గారు ఒక మెసేజ్ ఇచ్చారు. నిజంగా అది ఒక మంచి నాయకుడికి ఉండాల్సిన లక్షణం.
అవును.
భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ రాష్ట్ర రాజకీయాలనే కాదు జాతీయ రాజకీయాల్లో కూడా ఒక కీలక నాయకుడిగా లోకేష్ గారు ఎదుగుతారని ఈ ఉదాహరణ చూసి చెప్పొచ్చు. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ ఇప్పుడు వరకు ఎక్కడైనా తప్పు చేసి క్షమాపణ చెప్పింది, కానీ ఫస్ట్ టైం లోకేష్ గారు చెప్పారు. మనం చూస్తూ ఉంటాం పక్క రాష్ట్రాల్లో కూడా ఎక్కడ కానీ అహంకారం ప్రదర్శిస్తారు అధికారం, కానీ లోకేష్ గారు అధికారం వచ్చింది, మన పైన బాధ్యత ఉంది, ఈ రోజు ఈ గెలుపు అనేది ప్రజలు ఇంత పెద్ద బాధ్యత మన పైన పెట్టింది ఎందుకు, మనం మేలు చేస్తామని, మనం హౌస్ అరెస్టులు చేస్తామనో మనం పరదాలు కట్టించుకుంటామనో కాదు.
ఎస్. అవును
ఆ విధంగా లోకేష్ గారు ఈరోజు గతంలో ఉన్న పాలనకి భిన్నంగా ప్రజా పరిపాలన చేస్తూ ఉన్నాడు, తాతకు తగ్గ మనవడగా. అదే ఆ రోజు కమ్యూనిస్టులతో ఎన్టీ రామారావు గారు ఏ విధమైతే బంధాలు కొనసాగించారో, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే కొనసాగించారో, ఈ రోజు లోకేష్ గారు కూడా అదే విధంగా వాళ్ళ లెగసీని కంటిన్యూ చేస్తూ ఉన్నాడు.
అవును.
3 తరాలుగా రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం అందరినీ కలుపుకొని, ఒక పార్టీ కాదు అన్ని పార్టీలు కలిస్తేనే ప్రజాస్వామ్యం అనే విధంగా ఈరోజు వెళ్తూ ఉన్నాడు.
ఎస్. ఎస్.
ఈరోజు మనకు ప్రజలు అధికారం ఇచ్చారు, వాళ్ళకి విపక్షం ఇచ్చారు, అంటే వాళ్ళు ప్రజాస్వామ్యంలో భాగమే. అందరం కలిస్తేనే మన రాష్ట్రం అభివృద్ధి. మనం పోరాడాలి, ఎన్నికలప్పుడు పోరాడుకోవాలి, కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరం కలిసి మెలిస్తే పని చేసుకుంటేనే మనం అభివృద్ధి చెందుతాం, మనం ప్రపంచాన్ని శాసిస్తామని నమ్మాడు. కాబట్టి ఈ రోజు తోటి రాజకీయ పార్టీ నాయకులు కమ్యూనిస్టులకు కూడా తానే స్వయంగా క్షమాపణ చెప్పి ఈ విధంగా వాళ్ళని కూడా కలుపుకున్నాడు. అదండి నాయకత్వం అంటే.
ఎస్.
ఎప్పుడైనా ఒక రాజకీయ నాయకుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నువ్వు యుద్ధం చేయి, ఎన్నికలప్పుడు మాత్రం ఆ 2 నెలలు 3 నెలలు యుద్ధం చేయి, ఎన్నికలైన తర్వాత చేయి చేయి కలిపి రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయండి. రాష్ట్రంలో ఎక్కడ సమస్యలున్నా ఎత్తి చూపేయండి, ఏ పార్టీ అయినా పర్లేదు, సమస్యలు ఎత్తి చూపేయండి, సాల్వ్ చేస్తాం. మా పైన బాధ్యత ప్రజలు ఎందుకు ఇచ్చింది?
ఎస్.
సమస్యలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు 6 కోట్ల మంది ప్రజలు ఉండేటప్పుడు ఖచ్చితంగా 1-2 సమస్యలు వస్తాయి. ఆ సమస్యలన్నింటినీ తీర్చడం మన బాధ్యత.
ఇప్పుడు 5 కోట్ల మందిలో ఒక 4 కోట్ల సమస్యలు వచ్చాయనుకోండి, కనీసం 3 కోట్ల సమస్యలైనా మనం తీర్చగలగాలి.
ఎస్
ఒకటనేది అటు ఇటు ఉంటుంది. ఆ విధంగా తీర్చగలగాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఈ సమస్యలు ఎత్తి చూపించాల్సింది ఎవరిది? మా తోటి మిత్రుల పైన ఉంది. మన మంచి కోరేవాడు సమస్యలు ఎత్తి చూపిస్తాడు.
అవును.
అప్పుడు మనం దాన్ని పాజిటివ్గా తీసుకొని దాన్ని సాల్వ్ చేస్తేనే మన నాయకత్వం అనేది ఉంటుంది. లోకేష్ గారు ఆ విధంగా రాటుదేలారు కాబట్టి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. మీరు చూడండి, ఒక సాధారణ విద్యార్థి ఎవరో ఒక నాకు ఈ ప్రాబ్లం ఉందన్నా అంటే టక్కని దాన్ని సాల్వ్ చేస్తారు లోకేష్ గారు.
ఎస్ అవును.
అదేవిధంగా ఎక్కడైనా కోయట్లు ఎక్కడో ఉంటే అక్కడి నుంచి కూడా వాళ్ళని తీసుకొని రావడానికి కావచ్చు, ఎక్కడున్నా కానీ నేనున్నాను, నేను ఒకనున్నాను, మీకు ఏ సమస్య వచ్చినా నా పైన బాధ్యత ఉంది, నేను సాల్వ్ చేస్తాను అని చెప్పి చేస్తూ ఉన్నాడు, ముందుకెళ్తూ ఉన్నాడు.
కువైట్, ఖతారు.
ఇక్కడ ఏంటంటే ఆయన రాజకీయ పార్టీలు చూడటం లేదు, మానవత్వం చూస్తూ ఉన్నాడు.
ఎస్
ఎందుకంటే అందరికీ మేలు జరిగితేనే సమాజం బాగుంటుంది అనే లక్ష్యంతో లోకేష్ గారు పనిచేస్తూ ఉన్నారు.
ఎస్
ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఒక మాట అన్నారు ఆ రోజు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు, ఈ పార్టీ రాజకీయ పార్టీ కాదు, ప్రజాసేవ చేసేదానికి పుట్టిన పార్టీ, ఇది పదవుల కోసం కాదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం ముఖ్యం, ప్రజల క్షేమం కోసం పుట్టిన పార్టీ, అదేవిధంగా ఇది సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని నమ్మిన సిద్ధాంతం కోసం పుట్టింది, ఇది రైతుల పార్టీ, కర్షకుల పార్టీ, కార్మికుల పార్టీ అని చెప్పి ఆ రోజు ఈ విధంగా ఎన్టీ రామారావు గారు చెప్పారు. ఆ సిద్ధాంతాలను నమ్ముకుని చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేస్తారు. ఈ రోజు లోకేష్ గారు కూడా అదే విధంగా అందరూ భాగమే, అందరికీ ఈ సమాజం అనే దేవాలయం, ప్రజలు దేవుళ్ళు, ఆ దేవుళ్ళని మనం దేవుణ్ణి ఏ విధంగా అయితే పూజిస్తామో ఈ దేవుళ్ళను కూడా అదే విధంగా నిజమైన దేవుళ్ళు వీళ్ళకు మనం పూజించాలి, వీళ్ళని నిలబెట్టాలి, ఈ సమాజం ఈ దేవాలయాన్ని మనం బాగు చేయాలి, ఆ బాధ్యత మన పైన, ఈ దేవుళ్ళు మనకు ఆ బాధ్యతనిచ్చారు, దేవాలయాన్ని బాగు చేయమని చెప్పి అనే ఉద్దేశంతో ఈ రోజు లోకేష్ గారు పనిచేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆయన ప్రజా జీవితంలో మరిన్ని అత్యున్నత పదవులు అధిరోహించి రాష్ట్ర అభివృద్ధి కోసం ఇదే విధంగా ఆయన ముందుకెళ్ళాలి. ఇంకా ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండమనేది లోకేష్ గారికి ఆల్రెడీ ఉంది. ఆయన ఇంకా అదే ధోరణిలో వెళ్తే ఖచ్చితంగా అందరం కలిసిమెలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటాం, ప్రతి ఒక్కటి అభివృద్ధి చెందుతుంది. మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ అనేది ప్రపంచాన్ని శాసించే విధంగా ఆ కంటిన్యూ. ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగు వారి ఆత్మగౌరవాన్ని ఏ విధంగా చాటారో అదేవిధంగా ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు తెలుగు వారికి ఒక ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చి ప్రపంచంలో ఏదైనా చేయగలరనే విశ్వాసాన్ని ఇచ్చారో అదేవిధంగా ఈ రోజు లోకేష్ గారు కూడా ప్రపంచంలో మన వాళ్ళు ఎక్కడున్నా మనం ఏదైనా సాధించగలం అనే ఉద్దేశంతో ఈ రోజు యువకుల్ని తయారు చేస్తాడని భావిస్తూ ఉన్నాను.
ఓకే అండి, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే నిజమైన నాయకుడు అని చెప్పి లోకేష్ గారి గురించి చాలా మంచి విషయాలు చెప్పారు. ఓకే అండి, మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం అండి. Thank you అండి.
తప్పకుండా అండి.